తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
అభంశుభం తెలియని ఆ పసిపిల్లల పాలిట తండ్రి కాలయముడయ్యాడు. చిన్న కారణానికే పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. ఇద్దరు చిన్నారులను నీటిలో ముంచి ఊపిరాడక చేసి చంపేశాడు. అనంతరం తాను ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఏమైందో ఏమో కానీ అల్లారు ముద్దుగా చూసుకోవాల్సిన తండ్రే పిల్లలను నిర్దాక్షిణ్యంగా నీటిలో ముంచి ఊపిరాడకుండా చేసి హతమార్చాడు. హోలీ పండుగ పూట నెలకొన్న ఈ విషాద ఘటన స్థానికులను ఉలిక్కిపడేలా చేసింది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడానికి చెందిన వానపల్లి చంద్రకిషోర్ వాకలపూడి ఓఎన్జీసీ కార్యాలయంలో అసిస్టెంట్ అకౌంట్గా పనిచేస్తున్నాడు. ఉద్యోగరీత్యా భార్య పిల్లలతో తోట సుబ్బారావు నగర్లోని ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. పిల్లలు జోషిత్ ఒకటో తరగతి, నిఖిల్ యూకేజీ చదువుతున్నారు. ఇదిలా ఉండగా తోట సుబ్బారావు నగర్లో తన ఫ్లాట్ నుంచి హోలీ పండుగ వేడుకల కోసం భార్య తనూజ పిల్లలతో కలిసి వాకలపూడిలో తాను పనిచేస్తున్న ఓఎన్జీసీ కార్యాలయం వద్దకు వెళ్లాడు. అక్కడ హోలీ వేడుకల్లో భార్యను ఉండమని చెప్పి పిల్లలకు టైలర్ వద్ద కొలతలు తీయించి తెస్తానని ఇంటికొచ్చాడు. అలా ఇంటికొచ్చిన చంద్రకిషోర్ ఇంట్లో బాత్రూం బకెట్ నీటిలో ఇద్దరు పిల్లలను ముంచి ఊపిరాడకుండా చేసి హతమార్చాడు. అనంతరం బెడ్రూంలో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మరోవైపు ఇప్పుడే వస్తామన్న భర్త పిల్లలు రాకపోయేసరికి కంగారు పడిన భార్య ఫోన్ చేసినప్పటికీ సమాధానం రాలేదు. దీంతో ఓఎన్జీసీ కార్యాలయంలో పనిచేసే సిబ్బంది తోటా సుబ్బారావు నగర్లో చంద్రకిషోర్ ఇంటికొచ్చారు. తలుపులు బలవంతంగా తెరిచేసరికి బెడ్రూంలో ఉరివేసుకుని చంద్రకిషోర్ కనిపించడం చూసి అంతా షాక్ అయ్యారు. మరోపక్క పిల్లలు కూడా బాత్రూముల్లో విగత జీవుల్లా కనిపించారు. దీంతో విషయం తెలుసుకున్న భార్య ఇతర కుటుంబ సభ్యులతో కలిసి అక్కడికి చేరుకుంది. తన కళ్ళెదుటే భర్త పిల్లలు శవాలుగా ఉండడం చూసి తనూజ స్పృహ కోల్పోయింది. తర్వాత తేరుకొని భర్త పిల్లలను చూసి ఆమె రోదించిన తీరు చూపరులను కలిచివేసింది. మరోపక్క ఆమెను ఓదార్చడం బంధువులకు కష్టంగా మారింది. సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. అయితే ప్రస్తుత జనరేషన్లో తన పిల్లలు సరిగ్గా చదవడం లేదని మనస్తాపం చెంది చనిపోతున్నట్టుగా రాసుందని తెలిసింది. ఇక ఈ మధ్య పిల్లలు స్కూల్ కూడా మార్చినట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే చంద్రకిషోర్ ఇలా చేయడాన్ని ఎవరూ నమ్మలేకపోతున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, సొంతిల్లు, మంచి కుటుంబం ఉన్న చంద్రకిషోర్ ఫ్యామిలీలో ఎలాంటి సమస్యలు లేవని, ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాడని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
చదువులు పిల్లల్ని చదివించలేకపోతున్నాను. ఇప్పుడే స్కూల్ మార్చారు రీసెంట్గానే. ఎల్కేజీని ఫస్ట్ క్లాస్ బాబుకి. ఆ స్కూల్ మార్చడంలో ముందు సంవత్సరం ముందు సంవత్సరం కట్టిన లక్ష లక్ష ఫీజు, రెండు లక్షలు అంత ఫీజు. ఇప్పుడు చిన్న స్కూల్లోకి మార్చానంటే వేరే యాభై వేలు అంత చిన్న స్కూల్ అంటే చిన్న స్కూల్ కూడా కాదు, యాభై వేల స్కూల్లోకి మార్చానని తీసుకొచ్చేసి పిల్లల్ని ఇచ్చేసి ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నారు.